శ్రీ గురు బసవలింగాయ నమః. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం శరణిమనులకు మరియు శరణార్థులకు శరణు శరణార్థులు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టే లేదు. ప్రతి క్షణం కంటి పాపలా కాపాడే స్త్రీమూర్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ పురుషుల సమానత్వ భాగంగా మన బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దంలోనే స్త్రీ పురుషులు సమానమనే నిదానాన్ని తీసుకువచ్చారు. అట్టి నిదానంతో అప్పట్లో బసవేశ్వరుడు అనుభవ మంటపం ఏర్పరిచి స్త్రీ పురుషులకు సమాన హక్కు కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మనిషి కాయకమే కైలాసము అనే నిదా నినాదాన్ని బసవేశ్వరుడు అమల్లోకి తీసుకువచ్చారు. ఇందులో భాగంగా కుల, మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా అందరూ సమానమనే నినాదాన్ని తీసుకువచ్చారు మన బసవేశ్వరుడు. ఇట్టి విధానాన్ని అనుసరిస్తూ మన సంఘ పెద్దలైన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు, అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారు, జిహెచ్ఎంసి అధ్యక్షులు రాచప్ప గారు, కోశాధికారి రాజశేఖర్ గారు మరియు యువజన అధ్యక్షుడు పట్లోల శివశరణ్ గారు సమావేశమై మహిళలకు ఇస్తున్న సమానత్వంలో భాగంగా ఈ మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి విధానాన్ని అనుసరిస్తూ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యతలో భాగంగా మన సంఘ పెద్దలైన గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు, అధ్యక్షులు పట్లోళ్ళ సంగమేశ్వర్ గారు, కోశాధికారి రాజశేఖర్ గారు, ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారు మరియు జిహెచ్ఎంసి అధ్యక్షుడు రాచప్ప గారు సమావేశమై మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలిగా లక్ష్మీ సోమశేఖర్ గారిని, అధ్యక్షురాలిగా స్వరూపరాణి గారిని, ప్రధాన కార్యదర్శిగా మంజుల గారిని, కోశాధికారిగా ఉమారాణి గారిని మరియు కార్యనిర్వహణాధికారిగా వీణాకుమారి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన రాష్ట్ర పెద్దల అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చ్ ఎనిమిదిన సికింద్రాబాద్ నందు Lions Bhavan back side of H D F C Bank Paradise Secunderabad నందు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించుటకు నిశ్చయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర మహిళా మనులు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతము చేస్తారని ఆశిస్తున్నాను. మహిళా మనులకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదములు.